Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే ఊహించని 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు ఇప్పటికే పలు పథకాల ద్వారా లబ్ధిని చేకూరుస్తున్నటువంటి మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొకసారి రైతుల ఖాతాల్లోకి 2 పథకాల డబ్బులను అయితే వేయబోతున్నారు. ఇక సీఎం గారు చెప్పినటువంటి అప్డేట్ ఏంటి, అలాగే రైతు రుణమాఫీ ఎప్పుడు చేస్తారు, రైతు రుణమాఫీ చేయాలి అంటే మీకు రావాలి అంటే ఏం చేయాలి, అలాగే ఇప్పుడు ఏదైనా మీకు డబ్బులు రావాలి అంటే పెండింగ్ డబ్బులు వాటికి ఏం చేస్తే ఈ డబ్బులు వస్తుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు కొంచెం కొంచెం చూస్తే విషయం అనేది అర్థం కాదు. 2 నిమిషాలు 1 నిమిషం చూస్తే ఏ విషయం గురించి వీడియో చేయబోతున్నామని మాత్రమే ఉంటుంది. 2 నిమిషాలు కూడా మీకు అసలు విషయం అనేది అంతా కూడా 2 నిమిషాల పైన వీడియోలో అయితే ఉంటుంది. తప్పకుండా మీరందరూ కూడా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. లేదంటే కనీసం 5 నిమిషాల వీడియో అనేది చూడండి, మీకు అప్పుడే విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోనైతే లైక్ చేసేసి, షేర్ చేసేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే వీడియో కిందనే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా మనం వివరాలు చూసినట్లయితే, ఇక వివరాల్లోకి వెళ్ళే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా మీరు ప్రతి వీడియోలో కూడా చూస్తున్నారు, నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను. అలాంటి వికలాంగులకు మీరు ఏదైనా సహాయం చేయాలి అనుకుంటే వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code అనేది స్కాన్ చేసి మీకు తోచినంత మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ఓపెన్ చేసి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఆ ఫోటోను మీరు స్కాన్ చేస్తే మీకు తోచినంత మీరు సహాయం చేయొచ్చు. దయచేసి అలాంటి వికలాంగులకు మీరు చేయూతను అందించండి, సహాయం అయితే చేయండి అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సహాయం అయితే చేయండి. ఎందుకు అంటే చాలామందికి మీరు సహాయం చేస్తూ ఉంటారు. అలాంటి వికలాంగులు అయితే ఒకరి మీద ఆధారపడి బ్రతకాలి. వారు సొంతంగా వారు బ్రతుక్కోవడానికి మీలాంటి వాళ్ళు ఏదైనా సహాయం చేస్తే వారు సొంతంగా వారు ఏదైనా కూడా చేసుకుని పైకి రావడానికి, వారి కుటుంబాన్ని వారు పోషించుకోవడానికి వీలుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మాలాంటి వికలాంగులకు సహాయం చేయండి. వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code అనేది స్కాన్ చేసి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినటువంటి మరుసటి రోజే అంటే డిసెంబర్ 8వ తారీఖు నుంచే రైతుల ఖాతాల్లోకి గతంలో ఏదైతే మనకు రైతు బంధు కింద ఎకరానికి 5,000 రూపాయలు, ఎన్ని ఎకరాలున్నా కూడా 5,000 రూపాయలు చొప్పున ఇచ్చేవారు. కానీ ఇప్పుడు ఏంటంటే మనకు ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో అలాగే మనకు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు కేవలం యాసంగి సీజన్ అనేది నడుస్తుండే మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన నాటికి ఈ యాసంగి సీజన్కు పెట్టుబడి సాయం కోసం రైతులు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మనకు యాసంగి రైతు బంధును ఎకరానికి 5,000 రూపాయలు చొప్పున కేవలం 5 ఎకరాల వరకు మాత్రమే డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ 5 ఎకరాల లోపు భూములు కలిగిన వారందరికీ కూడా మనకు ఈ రైతు బంధు సాయం అయితే జమ అయిపోయింది. కానీ అప్పట్లో చాలామందికి ఏంటంటే ప్రభుత్వం డబ్బులు జమ చేసినా కూడా వెనక్కి వచ్చేయడం జరిగింది రైతులందరికీ కూడా. అటువంటి రైతులందరినీ కూడా మన తెలంగాణ ప్రభుత్వం గుర్తించి ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చి, మీరు మీ యొక్క బ్యాంకు ఖాతా తప్పుగా నమోదైంది, అందుకే మీకు రైతు బంధు రాలేదు, లేకపోతే మీరు NPCI link అనేది చేసుకోలేదు, eKYC చేసుకోలేదు, ఇలా ఏ కారణం చేత రైతులకు డబ్బులు వెనక్కి వచ్చిందో ఆ కారణాన్ని తెలిపి సరైనటువంటి ఆధారాలు తీసుకుని సరైనటువంటి పత్రాలు తీసుకుని మళ్ళీ కూడా రైతులకు ఏంటంటే ఈ రైతు బంధు సాయాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ రైతు బంధు కింద గతంలో మీకు ఎకరానికి 5,000 రూపాయల చొప్పున జమ కాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు మీకు ఎన్ని ఎకరాల లోపు రైతు బంధు జమ కాకుండా ఉంటే అన్ని ఎకరాల వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. అంటే మీకు ఒక ఎకరం జమ కాకపోతే 5,000 రూపాయలు జమ అవుతుంది, 2 ఎకరాలు జమ కాకపోతే 10,000 రూపాయలు జమ అవుతుంది, 3 ఎకరాలు అయితే 15,000 రూపాయలు, 4 ఎకరాలు అయితే 20,000 రూపాయల వరకు కూడా జమ కాకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉండడం వల్ల మనకు ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక మీకు గతంలో కనుక మీకు డబ్బులు పడకుండా ఉంటే ఇప్పుడైతే డబ్బులు అయితే పడుతూ ఉంటాయి. అంతేకాకుండా మనకు గతంలో కురిసినటువంటి వర్షాలకి ఏంటంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో వర్షాలు కురిసి రైతులు ఆగమైపోయారు, రైతుల పంటలన్నీ కూడా ఆగమైపోయాయి. ఈ నేపథ్యంలో రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఎకరానికి 10,000 రూపాయలను కూడా విడుదల చేయడం జరిగింది. ఇప్పటికీ రైతుల ఖాతాల్లోకి ఈ పంట నష్టపరిహారం డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకొని ఈ పంట నష్టపరిహారం డబ్బులు కూడా మీకు వస్తుందా రాదా అనేసి మీరే స్వయంగా తెలుసుకోవచ్చు. అంతేకాకుండా గతంలో రైతు బంధు రాని వారు కూడా ఒకసారి బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోండి. అలాగే మీరు పంట నష్టపోయి ఉంటే ఆ పంట నష్టపరిహారం డబ్బులు కూడా వస్తాయి కాబట్టి ఒకసారి బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఒకవేళ ఈ డబ్బులు మీకు జమ కాలేదు అంటే తప్పకుండా మీరందరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాకు NPCI link అనేది చేసుకోవాలి. NPCI link అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ అనేది చేసుకోవాలి. అంతేకాకుండా లింక్ చేసుకోవడమే కాకుండా మీరందరూ కూడా ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలి. రైతన్నలందరూ కూడా ఈకేవైసీ పూర్తి చేసుకుంటేనే మీకు ప్రతి పథకానికి సంబంధించిన డబ్బులను నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేయడం జరుగుతుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలను చేయడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇప్పటికే రైతన్నులందరూ కూడా మనకు రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలు ఎప్పుడు చేస్తారనేసి అడగడంతో సీఎం రేవంత్ రెడ్డి గారే స్వయంగా ఆగస్టు 15 లోపు అంటే 15 ఆగస్టు లోపు తప్పకుండా రుణమాఫీ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఈ రుణమాఫీ దాదాపు 1 రూపాయి 2 రూపాయలు కాదు, దాదాపు 2 లక్షల రూపాయలు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రుణమాఫీకి సంబంధించి అన్ని వివరాలను కూడా సరిచూసుకుని మీరు అన్నీ కూడా కరెక్ట్ చేసుకుని ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే మనకు 2 లక్షల రూపాయలను కూడా ఒకేసారి రైతుల ఖాతాల్లోకి వేస్తామన్నారు. ఇక జూన్ 4వ తారీఖున మనకు ఎన్నికల కోడ్ అనేది ముగుస్తుంది. ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత తప్పకుండా రుణమాఫీ ప్రక్రియ అనేది మొదలవుతుంది. రైతు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఈ రైతు కార్పొరేషన్ల ద్వారా మీకు అందరికీ కూడా రుణమాఫీ చేసే విధంగా చర్యలు తీసుకుంటామని మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయల వరకు కూడా మీకు డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ప్రతి రైతు ఖాతాకు కూడా మీరు అందరూ రైతులందరికీ కూడా మనకు ఇది చేసుకుని అంటే మీరు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని అలాగే ఈకేవైసీ కూడా చేసుకుని రెడీగా ఉండండి. మీకు తప్పకుండా ఆగస్టు 15 లోపు రుణమాఫీ అవుతుంది. ఈ విషయాన్ని రైతులందరూ కూడా గమనించి ఇది ప్రస్తుతానికి రైతులకు వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ లైక్ చేసేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి. అలాగే వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి అలాంటి వికలాంగులకు మీరు ఏదైనా కూడా హెల్ప్ చేయొచ్చు.